ట్రైనర్ నేర్పించేవాడు. దేవునికి స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు, రెండు చేతులు ఎత్తి. అది సంగతి. FAT, T అంటే ట్రైనర్. తండ్రి ట్రైనర్గా ఉంటాడు. ట్రైనర్ అంటే నేర్పించేవాడు, శిక్షణ నేర్పించేవాడిని ట్రైనర్ అంటారు. మనం కూడా నేర్పించేవారంగా ఉండాలి. మన తండ్రి మనకు నేర్పిస్తూ ఉంటాడు, దేవుని వాక్యం నేర్పిస్తుంటాడు. ఇది ఇప్పుడు నేర్పిస్తున్నాడు మీకు. ఇవన్నీ నేర్పించటమే, నేను కాదు. నేను ఏ మాత్రం అర్హుని కాదు, నేను మీకు నేర్పించటం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నిలబెట్టుకొని ఇక్కడ మీకు నేర్పిస్తున్నాడు. ఆయన మాటలు మీకు చెప్పిస్తున్నాడు, మీరు నేర్చుకుంటున్నారు ఆయన మాటలు. తండ్రి మనకు నేర్పిస్తూ ఉంటాడు వాక్యం ద్వారా. మనం కూడా మన పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. మనం మన తండ్రులకి మంచి మంచి పని నేర్పించాలా. చదువు వచ్చిన వాళ్ళు అయితే చదువు నేర్పించాలి, చదువు రాని వాళ్ళు అయితే చదువుతున్నాడా లేదని గమనిస్తూ ఉండాలి. మంచి పనులు ఉంటాయి కొన్ని, ఆ మంచి పనులు వాడు భవిష్యత్తులో వాడు బాగుపడతాడికి, వాడు చక్కగా ఏదైనా పని చేసుకొని బ్రతకటానికి మనం నేర్పిస్తుండాల, నేర్చుకోమని ప్రోత్సహిస్తూ ఉండాలి. మా నాన్న ఎప్పుడో మంచం అల్లటం నేర్పించాడు నాకు, దగ్గర కూర్చోబెట్టుకుని పక్కన, ఎదుగోరా ఈ పోగు కింద ఈ పోగు వేయాలి, ఈ పోగు కింద ఈ పోగు వేయాలా అని నేర్పించాడు. ఎప్పటికీ అది గుర్తు బాగా నాకు, ఎప్పుడో నేర్పించాడు ఆయన అది. అట్లా పనులు నేర్పించాలా, మంచి మాటలు నేర్పించాలా. మనం చెడ్డ మాటలు నేర్పిస్తుంటాం, ఏం పర్వాలేదు అనరా అంటాం. వాడు బూతులు తిడుతుంటే మనం సంతోషిస్తూ ఉంటాం. అస్సలు రానియకూడదు ఆ మాటలు. ఆ సినిమా పాటలు పాడుతుంటే సంతోషిస్తూ ఉంటాం. ఇదేందంటే ఇది ఏంది ఇది, అది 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 నేర్పిస్తాం మన పిల్లలకి. అను రాను ఇట్టాను ఇట్టాను, వాడు రేపు పొద్దున నిన్ను కొట్టిట్ట అంటాడు. అర్థమైందా? వాడు రేపు పొద్దున నిన్ను బీకి నాలుగు ఏంద్రంటే అంటాడు. అప్పుడు అర్థమైంది నీకు విషయం, అమ్మ ఈడు తగ్గటం లేదురా నాయన, అప్పుడే తగ్గితే ఇప్పుడు ఈ బాధ ఉండేది కాదు నాకు అని చెప్పేసి. తప్పకుండా మనం ఏది నేర్పిస్తామో రేపు పొద్దున భవిష్యత్తులో వాడు అదే చేస్తాడు. అందుకనే పిల్లలుగా ఉన్నప్పుడే నేర్పించని చెబుతుంది బైబిల్. సామెతల గ్రంథంలో మనం చూస్తే, పిల్లలుగా ఉన్నప్పుడే వారికి క్రమశిక్షణ నేర్పించు, మంచి నేర్పించు, వాడు భవిష్యత్తులో వాడు దాని నుంచి తొలగిపోడు అని బైబిల్ చెబుతుంది. ట్రైనర్, మనం మంచి ట్రైనర్లంగా ఉండాలి.
నేను కూడా మీకు నేర్పిస్తూ ఉంటాను. ఆత్మీయ తండ్రిగా నేను కూడా ఎలా ఉండాలో, ఎలా వెళ్ళాలో, ఏం చేయాలో నేను కూడా నేర్పిస్తూ ఉంటాను మీకు. పరమ తండ్రి నేర్పిస్తుంటాడు, కన్న తండ్రి నేర్పించాలా, నేర్పిస్తూ ఉంటాడు. ఆత్మీయ తండ్రి నేర్పించాలా, నేర్పిస్తూ ఉంటాడు. మంచిని నేర్పించాలా, మంచి పనులు నేర్పించాలా. దేవునికి స్తోత్రం. ఏందంట మూడోది? ట్రైనర్. ట్రైనర్ నేర్పించేవాడు. ఇది ఇప్పుడు తండ్రులకే కాదు, తల్లులకు కూడా. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మీ పిల్లలకు అలా నేర్పించుకుంటూ వెళ్ళాలి. కొంతమంది చిన్నతనంలో నేర్పించకపోతే భవిష్యత్తులో వాళ్ళు మాట వినటం లేదు. మాటనికి ఎంతమంది బాధపడుతున్నారు, అయ్యో చిన్నప్పుడే మేము నేర్పిస్తే బాగుండేది. ఎందుకంటే చిన్నప్పుడు నేర్పించకపోతే వాడు పెద్దోడయ్యాక ఇబ్బంది పడే అవకాశం ఉంది. అర్థమైందా? అక్షయగా అందుకే నేర్పిస్తూ ఉండాలి వాడికి, అట్టంటి వాడికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలి? మన పిల్లలకి మనం నేర్పించుకుంటా తీసుకురావాలి. ఒక్కోటి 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 నేర్పించుకుంటా చిన్నగా దేవునిలో పెంచుతూ తండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే యజమానుడు కదా ఇంటికి యజమానుడు. అమ్మ కొంచెం క్లోజ్గా ఉంటుంది, అమ్మ కొంచెం స్నేహంగా, అమ్మ తీరు వేరుకుంటుంది. తండ్రి అందుకే నేర్పించే విషయంలో తండ్రి ఎక్కువ తీసుకోవాలి. అసలు మా అమ్మను పట్టించుకునే వాళ్ళం కాదు మేము చిన్నప్పుడు పెద్దగా. మా నాన్న ఆడ చూస్తే ఈడ తండ్రి యజమానుడు. తల్లి ఏంటంటే ఎప్పుడు మన దగ్గరే మనతోనే ఉంటుంది, ఆడిస్తూ ఉంటుంది, చిన్నప్పటి నుంచి మనల్ని ఎత్తుకొని తిప్పుతూ ఉంటుంది. తల్లిని పెద్దగా లెక్క చేయరు. అందుకనే తండ్రి అనేది అందుకే ఫాదర్లో వచ్చింది. ఫాదర్ FAT, T అంటే ట్రైనర్. కాబట్టి ఆ ఫాదర్లో ఆ తండ్రి ట్రైనర్గా ఉండాలి, నేర్పించేవాడుగా ఉండాలి. మీ బిడ్డలకి మీరు నేర్పించాలి మంచి దేవుని వాక్యాన్ని తీసుకొని. మన పరమ తండ్రి మనకు నేర్పించేది మన పిల్లలకు కూడా మనం నేర్పించుకుంటా తీసుకొని వెళ్ళాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగే నేను నేర్పిస్తూ ఉంటాను. ఏంటి టీ అంటే? ట్రైనర్. ట్రైనర్ నేర్పించేవాడు, నేర్పించేవాడు.